Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు ఒక మంచి హెల్తీ రెసిపీ మీకు చూపించబోతున్నాను. చపాతీలోకి పూరీలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా డిఫరెంట్ రెసిపీ. ఇప్పటి వరకు నేనైతే YouTube▶lo ఇలాంటి వీడియో ఎక్కడా చూడలేదు. నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching. ముందుగా కడాయి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, కొంచెం ఆవాలు యాడ్ చేసుకోండి. అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. పచ్చెనగపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోండి. మూడు పచ్చిమిరపకాయలని మధ్యలోకి చీల్చుకొని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అవి లైట్గా ఫ్రై అయ్యాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇవి బాగా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్నాను ఒక పెద్ద సైజు ఉల్లిపాయని, దాన్ని కూడా దీని లోపలికి యాడ్ చేసేసుకోవాలి. దీన్ని కూడా ఒక వన్ మినిట్ పాటు బాగా ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత ఒక రెండు క్యారెట్లు తీసుకొని తురిమి పెట్టుకున్నాను, దాన్ని కూడా దీని లోపలికి యాడ్ చేసేసుకోవాలి. కూర అంతా రెడీ అయ్యాక మనకు క్యారెట్ వేసినట్టే తెలియదు అనమాట, కూరలో కలిసిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. క్యారెట్ తినని పిల్లలకి ఈ విధంగా కూర చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పసుపు, కారం, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసేసుకొని క్యారెట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా క్యారెట్ని కూడా బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత దీంట్లోకి రెండు పెద్ద గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత సాల్ట్ ఏమన్నా తక్కువ ఉందేమో చెక్ చేసుకోండి. వాటర్ అంతా బాగా మరిగాక దీంట్లోకి రెండు బంగాళదుంపల్ని మెత్తగా ఉడికించి పెట్టుకోవాలి రెడీగా. దాన్ని స్మాష్ చేసేసుకొని దీని లోపలికి యాడ్ చేసేసుకోవాలి. రెండు ఉల్లగడ్డలు ఉడికించుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ శనగపిండిని వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని దాన్ని కూడా దీని లోపలికి యాడ్ చేసేసుకోవాలి. శనగపిండి యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటుతుంది. మనకు గ్రేవీ అంతా బాగా చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా గ్రేవీ అంతా బాగా చిక్కపడిన తర్వాత దీంట్లోకి సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేయడమే. ఈ కర్రీని మేము చపాతీలోకి చేసుకున్నాము, పూరీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. See in the next video. Bye.